పోలింగ్ బూత్కు స్వాగతం. పదకొండు రోజులు మిగిలిన్నాయి. కౌంట్ డౌన్ మొదలైంది. పదమూడో రోజు పదమూడో తారీఖు పోలింగ్. అందరూ ఎన్నికల ప్రచారంలో బిజీగా ఉన్నారు అన్ని పార్టీల వాళ్ళు. అయితే చాలా చికాకు కలిగించే విషయం, రాజకీయ నాయకులు, పోలీసు వ్యవస్థ, అధికార యంత్రాంగం వీళ్ళందరి ప్రతిష్టకు ఒక పెద్ద దెబ్బ తగిలే విధంగా తెలంగాణలో జరుగుతున్న ఒక వ్యవహారాన్ని గురించి మాట్లాడుకోవాలి మనం. అదే ఫోన్ ట్యాపింగ్, దొంగ చెవులు. ఫోన్ ట్యాపింగ్ అవసరం ఎవరికి వస్తుంది, ఎందుకు వస్తుంది? ఇవాళ తెలంగాణలో గత శాసనసభ ఎన్నికల్లో ఓడిపోయిన భారత రాష్ట్ర సమితికి సంబంధించిన ముఖ్య నాయకుడు, మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఆదేశాల మేరకే మేము ఫోన్ ట్యాపింగ్కు పాల్పడినామని చెప్పి ఈ ఫోన్ ట్యాపింగ్ దృష్టాంతంలో అరెస్ట్ అయి పోలీసుల ఇంట్రాగేషన్లో చెప్పిన అధికారులు వెల్లడించిన విషయాలు అని పత్రికలు రాస్తూ ఉన్నాయి. పోలీస్ ఇన్వెస్టిగేషన్లు తెలియకుండా పత్రికలు రాయవు, రాసేంత సాహసం ఇట్లాంటి విషయాల్లో రాసేంత సాహసం చేయవు. నిజంగా చంద్రశేఖరరావు గారికి సంబంధం ఉందా, లేదా ప్రభుత్వంలో ఇంకెవరైనా ఇట్లాంటి పనులు చేయించినారా పోలీసులతోటి? ఇట్లాంటి విషయాలన్నీ కూడా పోలీసుల దర్యాప్తులో తేలుతాయి. ఆ తర్వాత ఎట్లాగూ కోర్టులో విచారణ జరుగుతుంది. అంతిమంగా సత్యం ఏంటో బయటపడాలి. నమ్ముదాం, న్యాయ వ్యవస్థను నమ్ముదాం, పోలీసు వ్యవస్థ చేసే ఇన్వెస్టిగేషన్స్ని నమ్ముదాం. అసలు ఇంత దుర్గతి రాజకీయ పక్షాలకు ఎందుకు పడుతున్నది? అది ఏ రాజకీయ పక్షమైనా కావచ్చు, అధికారంలో ఉన్న రాజకీయ పక్షం. నిజానికి ఈ తెలంగాణ ఫోన్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో పట్టుబడ్డ అధికారి లేదా అరెస్ట్ అయిన అధికారి చెప్పిన విషయాల్లో కొన్ని చాలా ఆశ్చర్యం కలిగిస్తాయి, చాలా చిరాకు కూడా పుడుతుంది. ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు, ఆయన బంధువులు, ఆయన సన్నిహితుల ఫోన్లు కూడా ట్యాప్ చేసినాం మేమని చెప్తున్నారు వాళ్ళు. విపక్షాల ఫోన్లు ట్యాప్ చేసినామని చెప్తున్నారు. అట్లాగే ఆయనకు అంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న కేసీఆర్ గారి ఇబ్బంది కలిగించే వారి ఫోన్ ట్యాప్ ఫోన్లు కూడా ట్యాప్ చేసినామని చెప్తున్నారు. ఇది ఎంత దుర్మార్గం! రాజకీయ పక్షాలు, ముఖ్యంగా అధికారంలో ఉన్న రాజకీయ పక్షం, ప్రభుత్వం ముఖ్యంగా తన సొంత పార్టీలో గతంలో కాంగ్రెస్ ఎప్పుడు అధికారంలో ఉన్నా ఓ పక్క కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ప్రభుత్వం ఏర్పడుతూ ఉండగానే ఇంకో పక్క అసమ్మతి వర్గం తన కార్యకలాపాలు మొదలు పెడుతూ ఉండేది. ఆ రోజుల్లో రిపోర్టింగ్లో ఉన్న మేమంతా చూసేవాళ్ళం పోలీస్ శాఖ యొక్క సమర్థత, అసమ్మతి వర్గం కార్యకలాపాల్ని ఎప్పటికప్పుడు తెలుసుకొని ప్రభుత్వాధినేతకు తెలిపే సందర్భాలు చాలా చూసినాం మనం. తప్పదు, అధికారంలో ఉన్నవాళ్ళు తమ అధికారాన్ని నిలబెట్టుకోవడం కోసం అని చెప్పి అసమ్మతి నేతలు ఏం చేస్తారో, విపక్షాలు ఏం చేస్తున్నాయో మమ్మల్ని దింపేయడానికి అని విషయాలు తెలుసుకోవడానికే నిఘా విభాగం ఉంటుంది, ఇంటెలిజెన్స్ వింగ్ ఉంటుంది పోలీస్ వ్యవస్థలో. ఇంటెలిజెన్స్ వింగ్, పొలి పొలిటికల్ ఇంటెలిజెన్స్ వింగ్ ఒకటి ఉంటుంది. వాళ్ళు చేసే పనిదే. అధికార పార్టీ లోపటున్న వాళ్ళు అసమ్మతి ఏమైనా చేస్తున్నారా, లేదా అధికార పార్టీ బయట ఉన్న వాళ్ళు ఏమైనా రాజకీయంగా అనిశ్చితికి గురి చేసే ప్రయత్నం చేస్తున్నారా, ఇట్లాంటివన్నీ చేస్తారు. ఇవన్నీ మామూలే. కానీ ఎవరి మీద పడితే వాళ్ళ మీద ఈ ఫోన్ ట్యాపింగ్ ఏమిటి? పోనీ ఎవరైనా నేరాలు చేస్తూ ఉన్నారో, స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారు, లేకపోతే ఏమన్నా తీవ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, లేకపోతే టెర్రరిస్ట్ యాక్టివిటీ నడుస్తున్నది, దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి శాంతి భద్రతలను రక్షించడానికి లేదా ప్రజల భద్రత కోసం మేము పనిచేస్తున్నాం అని చెప్తే అర్థం చేసుకోవచ్చు. అది కూడా నిజానికి చాలా వరకు ఆమోదయోగ్యం. టెర్రరిస్ట్ యాక్టివిటీ నడుస్తున్నది, దానికి సంబంధించిన సమాచారాన్ని సేకరించి శాంతి భద్రతలను రక్షించడానికి లేదా ప్రజల భద్రత కోసం మేము పనిచేస్తున్నాం అని చెప్తే అర్థం చేసుకోవచ్చు. అది కూడా నిజానికి చాలా వరకు ఆమోదయోగ్యం కాదు.
కానీ రోజు తనతో ఉండేవాళ్లను, లేదా తన వి రాజకీయంగా తనను విభేదించే వాళ్ళను, లేదా తన వ్యవహార శైలిని వ్యక్తిగతంగా వ్యతిరేకించే వాళ్ళను, విమర్శించే వాళ్ళను, వాళ్ళ కార్యకలాపాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం ఫోన్ ట్యాపింగ్ ద్వారా చేయడం, దానికి అధికారులు కొంతమంది దానికి ఉపయోగపడటం, పావులు కావడం అనేది చాలా దుర్మార్గమైన విషయం. మామూలుగా శాంతి భద్రతల పరిరక్షణకు, రాజకీయ సుస్థిరతకు, లేకపోతే నేరాలను అరికట్టడానికి ఇట్లాంటి పనుల కోసం పోలీస్ ఇంటెలిజెన్స్ పనిచేయవచ్చు. ప్రజల్ని కాపాడడానికి అవసరమైన మేరకు పోలీస్ ఇంటెలిజెన్స్ పనిచేయవచ్చు. కానీ ఈ ఫోన్ ట్యాపింగ్ అనే వ్యవహారం మాత్రం చాలా దుర్మార్గమైంది. ఇది ఎవరు చేసినా కూడా వాస్తవాలు బయటికి రావాలి, కఠినమైన శిక్షలు ఉండాలి. ఇంకా ముందు ఏ రాజకీయ పక్షం ఇట్లాంటి అధికారంలో ఉన్న ఏ రాజకీయ పక్షం ఇట్లాంటి పనులు చేయకుండా ఉండాలి, చూడాలి. పోలీసు యంత్రాంగం అధికారంలో ఉన్న రాజకీయ పక్షం నుంచి ఒత్తిళ్లు వచ్చినా సరే ఇట్లాంటి వాటిని మేము అంగీకరించాం, ఇట్లాంటి పనులు మేము చేయము, దీనివల్ల మా జీవితాలకు మా ఉద్యోగాలకు ముప్పు వస్తుంది అని భయపడిపోయే విధంగా ఈ కేసు పరిష్కారం కావాలి, దాని మీద శిక్షలు ఉండాలి. Thank you.